హలో అండి, welcome back to iSmart Gajalakshmi tailoring. ఇక్కడైతే కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి మంచి యూజ్ఫుల్ టిప్ అయితే ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక్కడ వచ్చేసి మనము హ్యాండ్ పీస్ అనేది లోడింగ్ చేసి ఆల్రెడీ కుట్టేశాను. పోట్లీ బటన్స్ వేయాలి అని నాకు గుర్తు అయితే లేదు కాబట్టి లోడింగ్ చేసి కుట్టేశాను. అయితే ఇప్పుడు ఈ హ్యాండ్ పీస్కి వచ్చేసి మనము పోట్లీ బటన్స్ వేయాలి అంటే కింద అయితే మనకి కుట్లు ఆల్రెడీ వేసాం కదా, డబుల్ స్టిచెస్ అంటే కిందే మనకి మూడు స్టిచెస్ అయితే ఉంటాయి, మనకి మూడు నాలుగు అయితే ఉంటాయి. అలానే పైన కూడా ఒక స్టిచ్ పక్కలకి మొత్తం అయితే ఇప్పదీసుకోవాలి. అలా ఇప్పదీసుకునేటప్పుడు మనకి టైం వేస్ట్ అవుతుంది ఒకటి. అలానే లైనింగ్ క్లాత్ పీకేసినట్టు ఉంటుంది. మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా అంటే బ్లౌజ్ క్లాత్ కూడా మనకి జరీ ఉంది కాబట్టి అక్కడక్కడ పీకేసినట్టు అయితే ఉంటుంది. మళ్ళీ ఒకవేళ ఐరన్ చేసి కుట్టుకున్నా సరే కొద్దిగా పొడవులు తగ్గడం, దారాలు ఊడడం అలాంటివి అయితే ఉంటాయి కాబట్టి అదంతా నీట్గా కత్తిరించుకొని కుట్టేసరికి పొడవు తగ్గిపోతుంది. కాబట్టి మనము దీనిలోనే ఇన్విజిబుల్గా ఏ విధంగా పోట్లీ బటన్స్ వేయాలో చూసేద్దాం, సరేనా? ఇక్కడైతే హ్యాండ్ లూజ్ అయితే ముందైతే మార్క్ చేసుకుందాము. హ్యాండ్ లూజ్ అయితే మనకి ఆరు ఇంచులు వచ్చింది కాబట్టి ఆరు ఇంచులకు మార్క్ చేసుకుని రెండు ఇంచులు అయితే ఖర్చు అయితే పక్కకైతే వదిలేసాను. తర్వాత ఆరు ఇంచుల నుండి అయితే లోపలికి ఇంచుకి ఇంచుకి అయితే ఒక్కొక్క మార్క్ అయితే చేశాను. అంటే ఒక్కొక్క ఇంచు దూరంలో ఒక్కొక్క పోట్లీ బటన్స్ అయితే పెట్టుకుందాం, సరేనా? మనకి కొంచెం దూరంగా పెట్టుకుంటే ఒక పదకొండు అయితే పడతాయి, కరెక్ట్గా ఇంచు ప్లేస్లో పెట్టేసుకుంటే పన్నెండు అయితే పడతాయి, సరేనా? ఆ విధంగా మనమైతే మార్క్ అయితే చేసేద్దాం. కొద్దిగా బాగా చేసుకుంటే ఇలా ఓపెన్ చేసి ఇంకా కింద పక్క కూడా ఇలా తిరిగేసామంటే మనకి ఆ మార్కింగ్ అనేది పడిపోతుంది, సరేనా? ఈ విధంగా ఇప్పుడైతే ఇటు సైడ్ కూడా మనమైతే మార్కింగ్ అయితే రెడీ చేసేద్దాం. నేనైతే ఆల్రెడీ పోట్లీ బటన్స్ అనేవి రెడీ చేసేసాను. ఇప్పుడు పోట్లీ బటన్స్ అనేవి మనం కుట్టేసుకుందాము. ఇక్కడ నేను సింగిల్ పాదం అయితే ఏమీ యూజ్ చేయట్లేదు, డబుల్ పాదం మీదే చేసేస్తున్నాను. మనకి మెల్లగా చిన్నగా కుట్టేటప్పుడు ఏమంటే కరెక్ట్గా అయిపోతుంది. ఒకవేళ మీకు పోట్లీ బటన్ కొద్దిగా లావుగా ఉంది, పైకి పాదం లేవట్లేదంటే జస్ట్ కొద్దిగా పాదం ఇలా లేపి కుట్టేసేయండి, అయిపోతుంది. ఎప్పుడైనా సరే పోట్లీ బటన్స్ అనేవి కొద్దిగా మీడియంలో కానీ కొద్దిగా చిన్నవి కానీ పెట్టుకుంటే కుట్టేటప్పుడు అనేది మీకు ఈజీగా కుట్టేయగలుగుతారు. మీరు కొత్త వాళ్ళైతే పెద్ద పెద్దవి మాత్రము రెడీ చేసుకోవద్దు. పెద్ద పెద్దవి అయితే మీకు కుట్టడానికి కొద్దిగా కష్టంగా ఉంటుంది, అవి పక్కలకు జరిగిపోతాయి, చూడడానికి కూడా అందంగా ఉండవన్నమాట. మీరు కిడ్స్కి ఎవరికైనా కుట్టేటప్పుడు చిన్న చిన్నవి కుట్టండి, లేదు పెద్దవాళ్ళు కుడుతున్నామంటే కొద్దిగా మీడియం సైజులో అలా కుట్టండి. కానీ మరీ పెద్దగా లావుగా పేపర్ బాల్స్ లావుగా కొన్ని కొన్ని వస్తాయి కదా, అలాంటివి అయితే వద్దు, అవి పక్కన పెట్టేసండి, సరేనా? ఇప్పుడు వన్ ఇంచుకి వన్ ఇంచుకి నేను డబుల్ పాదంతో ఈ విధంగా అయితే స్టిచ్ చేసేస్తున్నాను. లాస్ట్ వరకు అయితే ఈ విధంగా తీసేద్దాం. చూసారా, ఇప్పుడైతే పోట్లీ బటన్స్ అనేవి మనకైతే రెడీ అయిపోయాయి కదా. ఇక్కడైతే చూడండి, మన హ్యాండ్ ఎంత లూజ్ అయితే ఉందో అంత క్లాత్ అయితే తీసుకున్నాను, అంత పొడవు. ఇక్కడ వెడల్పు వచ్చేసి నేను ఒక One inch one and half inch అయితే పెట్టేసుకున్నాను. అటు సైడ్ ఫోల్డింగ్ చేసాను, సరేనా. రైట్ సైడ్ అనేది ఫోల్డింగ్ చేసి ఆల్రెడీ కుట్టేశాను. మనము ఈ హ్యాండ్ పీస్ ఎక్కడి నుండి పెడతామనేది ఇలా మార్కింగ్ చేసుకుంటే అంతే కింద అయితే మనకి హ్యాండ్ పీస్ అని ఉంటుంది కదా, మనకి ఎక్కడ వరకు కుట్టాలి అని కొత్త వాళ్ళకి అవగాహన ఉండదు కాబట్టి నేను ఆ మార్కింగ్ అయితే చేశాను. కొద్దిగా మీకు వచ్చు టైలరింగ్లో కొద్దిగా గ్రిప్ ఉంది అంటే ఏం మార్కింగ్ ఏం అవసరం లేదు. జస్ట్ పోట్లీ బటన్స్ కంటే లైనింగ్ అనేది మనకు ఒక పావు ఇంచు ఎక్కువ ఉండేటట్టు అయితే చూసుకోండి. ఆ విధంగా పెట్టేసుకొని అలా చివరికి అంటే మన కుట్టు అనేది చివరి భాగంలో వచ్చేటట్టు కుట్టేసుకుంటే సరిపోతుంది. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే లైనింగ్ క్లాత్లో ఆల్రెడీ ఫోల్డ్ చేసామన్నాం కదా, ఆ ఫోల్డింగ్ అనేది కిందకే ఉండేటట్టు చూడండి. పైనకి వచ్చేసి మనకి ఒరిజినల్గా ఉండాలి, మామూలుగా కిందకు వచ్చేసి ఆ ఫోల్డ్ చేసే క్లాత్ ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు మీకు అర్థమవుతుందిలేండి. ఈ విధంగా అయితే మనం ఒక స్టిచ్ చేసాం కదా, ఈ విధంగా కిందకి ఈ విధంగా ఫోల్డింగ్ చేసేయండి. ఎలా ఫోల్డింగ్ చేసేస్తే లోపల ఖర్చు పాయింట్ అనేది వెళ్ళిపోతుంది. అలానే మనము ఇక్కడ లోపలికి వచ్చేసి చూడండి, ఇక్కడ మన ఖర్చు అనేది అక్కడ పోట్లీ బటన్స్ ఒక్కొక్కటి పెద్దగా ఉంది కదా, అలా మనకి మరీ లావుగా లేకుండా అలా అన్నీ చిన్న చిన్నగా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. కిందకి బ్లౌజు క్లాత్ తగలకుండా కొద్దిగా చూసుకొని కటింగ్ చేసుకోండి. అలా చేసుకొని మనము సేమ్ కలర్ థ్రెడ్ అయితే పెడతాం కదా, పైనకి బ్లూ కలర్ ఉంది కాబట్టి సేమ్ కింద వచ్చేసి బ్లూ కలర్ ఉండేటట్టు చూసుకోండి. చూసుకొని మనం లైనింగ్ పక్క అయినా స్టిచ్ చేయొచ్చు, లేదు అంటే పై భాగంలోనైనా స్టిచ్ చేయొచ్చు. చివర్లో స్టిచ్ చేసేస్తే సరిపోతుంది, లేదు అంటే దీనికి హెమ్మింగ్ కూడా చేసుకోవచ్చు, సరేనా. మాకు థ్రెడ్ కనిపిస్తుంది అంటే కొన్ని లైట్ క్లాతులకైతే థ్రెడ్ కనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఏమంటే హెమ్మింగ్ చేసుకోండి. లేదు అంటే ఇందులో మనకైతే ఏమీ కనిపించదు కాబట్టి నేనైతే స్టిచ్చింగ్ చేసేస్తున్నా. ఇదే విధంగా మనము నెక్ కూడా చేసుకోవచ్చు, నడుం పట్టి కూడా చేసుకోవచ్చు. ఇంకొక హ్యాండ్ కూడా నేను ఇదే విధంగా అయితే కుట్టేశాను. మనకి సింపుల్గా కుట్టులు ఏమీ ఇప్పకుండా టైం వేస్ట్ కాకుండా ఈ విధంగా మనము ఎప్పుడైనా పాత బ్లౌజ్ కుట్టిన దానికైనా న్యూగా మీరు రౌండ్ నెక్కి ఈ విధంగా పోట్లీ బటన్స్ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. రౌండ్ షేప్లో మనము లైనింగ్ అనేది కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని సేమ్ టు సేమ్ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలానే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.